నిన్న ఉత్తరాఖండ్లో కొండలపై నుంచి ఒక జలప్రళయం వరదలాగా బురదతో పాటు కొట్టుకొచ్చి ఒక ఊరు ఊరు మొత్తం కొట్టుకుపోయింది. ఉత్తరకాశీ, ఉత్తరాఖండ్ అంటే అక్కడికి టూరిస్టులు కూడా వెళ్తూ ఉంటారు. అక్కడ హోటల్స్, ఇళ్ళు మొత్తం ఎంత దారుణంగానంటే, మొన్న జపాను, రష్యాలో భూకంపం చూసాం, సునామీలు చూసాం. కానీ ఈ రోజున ఉత్తరాఖండ్లో అసలు జనాలు ఎటు వెళ్ళాలో అర్థం కాంది. క్షణాల్లో అప్పటి వరకు బాగున్న వాతావరణం ఒక్కసారిగా కొండలపైన వర్షం పడటం వల్ల మొత్తం బురదంతా కొట్టుకొచ్చి ఊరు ఊరు మొత్తం కొట్టుకుపోయింది. నిజంగా ఎవరు వీడియో తీశారో తెలియదు కానీ ఆ సమయంలో అది చూస్తుంటే చాలా భయంకరంగా అనిపించింది. పెద్ద పెద్ద బిల్డింగులు, అసలు జనాలకి ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి. బిల్డింగ్ పైకి ఎక్కుదామన్నా లేదు, పక్కింట్లోకి వెళ్దామన్నా లేదు, ఎటు తెలియని పరిస్థితి అనమాట. అంత సడన్గా వచ్చేసింది ఆ వరద. కొండపై నుంచి ఒక్కసారిగా ప్రవాహం రావడం వల్ల ఒక్క దెబ్బకు కొట్టుకుపోయి, అయితే ఇప్పుడు అంటున్నారు ఎంతమంది చనిపోయారో తెలియని పరిస్థితి అంటున్నారు. మొదటేమో డెబ్బై మంది అన్నారు, ఒకసారి యాభై మంది అని అన్నారు. కానీ ఇంకా అక్కడ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఇంకా అంచనా వేయలేదు. ఆ బురదలో ఎంతమంది కూరుకుపోయారో తెలియదు, ఆ ఇళ్ళు కూలిపోయిన ఇళ్ల మధ్యన ఎంతమంది ఉన్నారో తెలియదు, లోపల ఎంతమంది ఉన్నారో తెలియదు, అక్కడ అక్కడ కొట్టుకుపోయిన హోటల్స్లో ఎంతమంది ఉన్నారో తెలీదు. వచ్చిన టూరిస్టులు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, వేరే వేరే ప్రాంతాల ఊర్ల నుండి చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇందులో ఎంతమంది చనిపోయారో అర్థం కావట్లేదు. కానీ ఆ వరద చూస్తుంటే ఎంత భయంకరంగా ఉందంటేనండి, అసలు పెద్ద పెద్ద బిల్డింగులు కూడా పేక మేడల్లాగా కూలిపోయాయి. ప్రకృతి చూసారండి ఎంత ప్రళయాన్ని సృష్టించిందో. నిజంగా ప్రకృతికి మనం ఎప్పుడు కూడా ఎదురు వెళ్ళలేము. మనం ప్రకృతిని కనుక నాశనం చేయాలని చూసామనంటే ఇలాంటివే మనం అనుభవించాల్సిన పరిస్థితి. అక్కడ కొండలపైన ఒకేసారి వర్షాలు పడడం వల్ల ఉప్పెనలాగా వచ్చేసింది అనమాట. పెద్ద సునామీలాగా కొండపై నుంచి బురద, అసలు ఆ బురద క్లీన్ చేయడానికి కూడా అవకాశం లేనంత విధంగా ఉంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అవన్నీ కూడా వెళ్ళి సహాయక చర్యలు చేస్తున్నాయి. కానీ అసలు ఆ బురద కింద ఎంతమంది ఉన్నారో, ఆ బిల్డింగుల కింద ఎంతమంది ఉన్నారో, ఎవరింట్లో ఎంతమంది ఉన్నారో కూడా అర్థం కాని పరిస్థితి. మొన్న ఒకసారి చూసారా, కేరళలో కూడా ఇలాగే బురద కొట్టుకొచ్చి ఒక ఊరు ఊరు మొత్తం కొట్టుకుపోయింది. కుటుంబాలు కుటుంబాలు చాలామంది చనిపోయారు, ఒక్కరు కూడా మిగలకుండా ఉన్న పరిస్థితి. కుటుంబంలో ఒకరు ఇద్దరు మిగిలిన వాళ్ళు ఉండి మేము కుటుంబం అంతా కోల్పోయాము, మా అక్క, మా అమ్మ, మా నాన్న అందరూ చనిపోయారని బాధపడిన వాళ్ళు కూడా మనం చాలామంది చూసాం. కానీ ఇప్పుడు ఈ ప్రళయాన్ని చూస్తుంటే నిజంగా ఎంత భయం వేస్తుందనండి. కాశీ అనగానే ప్రతి ఒక్కరూ కాశీకి వెళ్తూ ఉంటారు, పుణ్యం వస్తుంది, స్నానాలు చేయాలి, ఆ శివయ్యను ఒక్కసారన్న జీవితంలో దర్శనం చేసుకోవాలని వెళ్తూ ఉంటారు. దయచేసి ఇప్పుడు మాత్రం ఈ సమయంలో మాత్రం కాశీ ఎవ్వరూ వెళ్ళకండి. గంగా నది కూడా విపరీతంగా నిండిపోయింది, రోడ్ల మీద కూడా నీళ్ళు వచ్చేసాయంట. పడవల్లో వెళ్ళి తిరుగుతూ ఉన్నారు జనాలు. అక్కడ దహన కార్యక్రమాలు చేసే పరిస్థితి కూడా లేదని చెప్తున్నారు. వీడియో కాల్స్ చేసి మాట్లాడుతున్నారు. అసలు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గంగా నది కూడా ఫుల్ నీళ్లతో నిండిపోయింది, ఎవరూ స్నానాలు చేసే పరిస్థితి కూడా లేదు. దయచేసి ఎవరైనా ముందుగా టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా ఎవరు వెళ్ళకండి, టికెట్లు క్యాన్సిల్ చేసుకోండి. లేదు ఒకవేళ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తిరిగి వచ్చేసేయండి. ఎందుకంటే మన ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు కదా.
ఎప్పుడు కూడా ఇలాంటి వర్షాకాలంలో మాత్రం ఇలాంటి ప్రయాణాలు పెట్టుకోకండి. ఇప్పుడు ఉత్తరాఖండ్ కానీ, ఇటు కేదార్నాథ్లు కానీ, ఇలా మన కాశీ కానీ, ఎందుకంటే ఈ వర్షాకాల సమయంలో ఎప్పుడు ఎలా వరదలు వచ్చేస్తాయో తెలీదు, ఎప్పుడు ఎక్కడ వర్షం పడుతుందో తెలీదు. విపరీతమైన బురద, వర్షం పడిందని అంటే కాలు తీసి కాలు పెట్టలేని పరిస్థితి. గతంలో కూడా మనం చూసాం, ఉత్తరాఖండ్లోనూ అక్కడ వరదలు వచ్చి చాలామంది చనిపోవడం చూసాం. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు ఈ వర్షాకాలంలో మాత్రం వెళ్ళకండి. కొంచెం దసరా, దీపావళి అలా అయిపోయిన తర్వాత కార్తీక మాసం ఆ సమయంలో వెళ్ళండి ఇంకా వీలుంటే కనుక. ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా కూడా అక్కడ మనం చూడాలనుకున్నా కూడా చూడలేం. ఇప్పుడు ఇంత వరదతోటి అంత గుళ్ళు అన్నీ నిండిపోయి ఉన్నప్పుడు మనం వెళ్ళినా అన్నీ చూడగలమా చెప్పండి? మళ్ళీ మనం తీరా వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ చూడకుండా ఉంటే మనం నిరాశతో వెనక్కి తిరిగి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రయాణాలు ఎవరు కూడా పెట్టుకోకండి. వీడియోల్లో చూస్తుంటే ఎంత భయంకరంగా ఉన్నాయి. పాపం అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో, పిల్లలు ఎలా ఉన్నారో, పెద్దవాళ్ళు ఎలా ఉన్నారో, ఒకరికొకరే బయట ఉన్నవాళ్ళు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇళ్లల్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, హోటల్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ మట్టిలో ఎంతమంది కూలిపోయారు, ఆ పడిపోయిన బిల్డింగుల కింద ఎంతమంది జనాలు ఉన్నారు, ఏమీ లెక్కకు అందని పరిస్థితి అయిపోయింది. మరి గవర్నమెంట్ అంతా అదంతా క్లీన్ చేసి తీసేసరికి ఎంతమంది చనిపోయారన్న విషయం అయితే మనకు అప్పటికి తెలియాలి. ప్రకృతి ఏం చేసినా కూడా మనం నమస్కారం పెట్టుకుని శాంతించమ్మా అని దండం పెట్టుకోవాలి తప్ప ప్రకృతికి మాత్రం మనం ఎదురు వెళ్ళలేము. అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏ క్షణానికి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉన్నారు. నిజంగా చెప్పాలంటే మనం ఉన్న ప్రాంతాలు చాలా అదృష్టమని అని అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా వాతావరణం పరంగా చూసుకుంటే అన్ని కాలాల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉంటాము, చాలా క్షేమంగా ఉంటాము. నిజంగా మనం ఇక్కడ పుట్టడం నిజంగా ఏనాడో పూర్వజన్మ సుకృతం అని అనుకోవాలి. ఎందుకంటే ఇలాంటివి చూసినప్పుడు మనసుకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ప్లేసుల్లో ఉండి పాపం వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో అని బాధ అనిపిస్తూ ఉంటుంది. అలాగే మిలిటరీ, మన మిలిటరీ సైన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పన్నెండు మందో ఏమో చనిపోయారని చెప్తున్నారు. ఒక దాంట్లో పదిహేను మంది అని చెప్తున్నారు. అది కూడా ఇంకా క్లారిటీ రాలేదు. పాపం అక్కడ వాళ్ళు టెంట్లు వేసుకుని ఉంటారు కదండి, ఆ టెంట్లు అవన్నీ కొట్టుకుని వెళ్ళిపోయాయంట. ఆర్మీ జవాన్లు ఉంటారు కదా, పాపం వాళ్ళు కూడా చనిపోయారని చెప్తున్నారు. అంటే చూడండి, భగవంతుడు మనకి చావు అనేది ఏ రూపంలో ఎటువైపు నుండి ఎలా వస్తుందో అర్థం కాని పరిస్థితి అన్నమాట. కానీ ఎవరైనా సరేనండి అలాంటి ప్రాంతాలు చూడడానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఆగిపోవడమే మంచిది. పరిస్థితులు ఇప్పుడైతే ఏమీ బాగోలేదు, ఎవరు కూడా ఇలాంటి ప్లేసులకి రావద్దు అని చెప్తున్నారు. కొంచెం అందరూ జాగ్రత్తగా ఉండండి. కాశీ కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ అటు సైడు ఉత్తర ప్రాంతాలకు ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం అస్సలు వెళ్ళకండి, ప్రయాణాలు క్యాన్సిల్ చేసుకోండి.